హాయ్ అండి, ఈరోజు వీడియోలో రోజుకి 30 బ్లౌజులు కట్ చేసినా కూడా విసుగురాని blouse cutting మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసిన ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేశాను. 4 ఫోల్డింగ్ ఎందుకు చేశాను అనుకుంటున్నారా? మన మెథడ్ ప్రకారము మనం ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తామండి. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ ఉంది కాబట్టి ఒక పావించి ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూసారు కదా, నేను ఎలాగైతే ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనం తడిపి ఆరబెట్టుకుంటాం కదా, ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండవు. కరెక్ట్గా ఉండటానికి మనం ఎల్ స్కేల్ సహాయంతో అయితే కటింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్కున్న హైట్ మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఒక పావించి తీసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా ఇలాగా లైన్ వేసేసేయండి. ఎన్ని బ్లౌజులు కట్ చేసినా కూడా అస్సలు విసుగురాదండి, అంత ఈజీగా ఉంటుంది బ్లౌజ్ అనేది. సో మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజు మన షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్క నుంచి మనకి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. నాకు వచ్చేసి 7, కరెక్ట్గా 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచులు వస్తే మనం 3 ఇంచులు డౌన్ తీసుకోవాలి. 6 ఇంచులు వస్తే పావుతొక 3, అదేవిధంగా మనకి 8 ఇంచులు వస్తే 3.25 అలా ఉంటుంది. ఆర్మ్ లూజ్కి 7 ఇంచులకి మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా మార్కింగ్ వేసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి ఫస్ట్ కుట్టు వరకు 5.6 వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా వచ్చిందో అలా తీసేసుకోండి. ఇలాగే హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోండి, ఓకేనా. తర్వాత ఈ 1 ఇంచుకి ఈ ముప్పావు ఇంచుకి, అంటే ఈ 1 ఇంచుకి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో ముప్పావు ఇంచు లోతు తీసుకోవాలి. ఆ లోతు డౌన్ అనేది మనకి హ్యాండ్ డౌన్కి టచ్ అవ్వాలి. అలాగైతేనే మనకి ముడతలు రాకుండా నీట్ లుక్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలామంది సక్సెస్ అవుతున్నారు. తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇది ఆర్మ్ లూజ్ చిన్నది కాబట్టి మనకి హ్యాండ్ కర్వ్ దగ్గర అతుకులు అనేది పడకుండా కరెక్ట్గా ఖర్చుతో కలిపి వచ్చేసింది. అతుకులుంటే కుట్టేటప్పుడు వేసేసుకోవాలి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ లోతు ముప్పావించి లోతు అయితే తీసేసుకోండి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అలా కటింగ్ చేసుకుంటే ఐబ్రో షేప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఇది ఒక మార్కింగ్ వేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా మార్జిన్ వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకోండి. వీళ్ళు హైట్ పెంచమన్నారు, అందుకు నేను ఏం చేశానంటే ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తానికి ముప్పావు ఇంచు వరకు అయితే హైట్ తీసేసుకున్నాను. పాత బ్లౌజ్ ఇచ్చినా లేకపోతే హైట్ పెంచమన్నా కూడా ఇక్కడే పెంచుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజా, అదేవిధంగా పైకి ఉందా నెక్ అని చూసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. కానీ ఇలాగ పైకున్న నెక్కి నెక్ కింద నుంచి కొలుచుకుంటేనే మీకు నెక్ అనేది చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది. అదేవిధంగా సైడ్ జాయిన్ దగ్గర కూడా హెచ్చు తగులు రాకుండా సూపర్ ఫిట్టింగ్తో అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఎక్కడ పట్టినట్టు లేకుండా అలా ఉంటుందన్నమాట.
చెస్ట్ లూజ్ వచ్చేసి 18.5, దాంట్లో సగం 9.25. 9.25కి ఇక్కడ మార్కింగ్ వేసేయండి. చూడండి కనిపిస్తుందా? నేను క్లియర్గా చూపిస్తాను. 9.25కి మార్కింగ్ వేసేయండి ఇలాగా, ఓకేనా? దాంట్లో సగం 9.25, 2 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్, మనం బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా ఇలా పట్టేసుకుని మనం కింద మార్కింగ్ వేసుకున్నాం కదా హైట్ దగ్గర, అక్కడ నుంచి పైన షోల్డర్ వరకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక పావించు. మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచులు అవి పెంచకండి, పావించు సరిపోతుంది. స్ట్రైట్గా లైన్ వేసి ఇక్కడ కూడా 9.25కి మార్కింగ్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఎన్ని బ్లౌజులు కట్ చేసినా కూడా అస్సలు విసుగురాదు, అంత బాగుంటుంది ఈ మెథడ్ అనేది. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు, ఇక్కడ కూడా 2 ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. చాలా ఈజీ అండి. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని కొంచెం హైట్ పెంచినప్పుడు కొద్దిగా దింపాలండి నెక్ను కూడా, లేకపోతే బాగోదు. వీపుని సగానికి ఫోల్డింగ్ చేసేసుకుని హైట్ మార్కింగ్ వేసుకున్నామంటే మనకి నెక్ డీప్ అనేది వస్తుంది. నాకు వచ్చేసి 8.7 వచ్చింది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు. తర్వాత దీనికి మనం 2 ఇంచుల కన్నా ఒక గీత ఎక్కువ తీసుకోవాలి. ఖర్చు కోసం ఇంకొక పావించు. చూడండి, ఒక 2.25 దాకా తీసుకున్నాను, ఎందుకంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు కదా అందుకుని. మామూలుగా డీప్ నెక్ అయితే 2 ఇంచులు సరిపోతుంది, 2.25 తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోండి. ఇది నేను కుట్టిన బ్లౌజే అండి, ప్రతిసారి అదే బ్లౌజ్ ఇస్తారు. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5. చూడండి, 5.5 కన్నా ఎక్కువ ఉండకూడదు. మామూలుగా అయితే 5 ఇంచులు ఉంటుంది డీప్ నెక్కి, కానీ 5.5 వచ్చింది. 5.5 కన్నా ఒక గీత ఎక్కువ ఉన్నా కూడా తీసుకోకూడదు, 5.5 చేసేయాలి. సో కింద కూడా 5.5 చేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుంటానికి ఒక మార్కింగ్ లాగా ఉంటుంది. చంక డౌన్ కూడా 5.5 తీసుకోండి. ఫుల్ షోల్డర్ 5.5, చంక డౌన్ 5.5. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. చూడండి, 5.5, 5.5కి మార్కింగ్ ఉండాలి, ఓకేనా? ఎక్కువ ఉన్నా కూడా మనకి బాగోదు ఫిట్టింగ్ అనేది. ఇలాగా ఇక్కడ కూడా మనకి పాతొక 3కి మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇలాగా కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 30 ఇంచులు వచ్చింది. దాంట్లో సగం 7.5, డాట్ కోసం 1 ఇంచు కలపాలి, మొత్తానికి 8.5. 8.5కి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలాగ సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఆ మార్కింగ్ నుంచి అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి వీళ్ళకి హైట్ ఎంత ఉంటుంది, ఒక 15.5 ఉంటుంది. దానికోసం పాతకు 4 అయితే హైట్ తీసుకున్నాను, డాట్ హైట్. సో ఇక్కడ ఎక్కడంటే అక్కడ టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ 1.25 వరకు మార్కింగ్ వేసుకుంది. 1.25 కన్నా ఎక్కువ ఉండాలండి, 1.5 కన్నా కొంచెం తక్కువ ఉండాలి, ఎందుకంటే డీప్ నెక్ కాదు కదా. డీప్ నెక్ అయితే 1.25 తీసుకుంటాము. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కూడా కాదు కాబట్టి మనం అటు ఇటు కాకుండా తీసుకుంటే ముడతలు రావు, చంక దగ్గర పట్టేదు. ఇప్పుడు మనకి 7 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేస్తాను. కరెక్ట్గా వచ్చేసిందండి 7 ఇంచులు.
మనకి ఇప్పుడు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చూడండి, ఇలా ఎలాగైతే నేను మార్కింగ్ వేసానో అలాగా. సో ఇక్కడ కూడా అంతే. ఈ టక్స్ అనేవి అడుగు భాగంలో కూడా సేమ్ పెట్టేసుకోండి ఇలాగే. సో అయిపోయిందండి, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూడండి, మనకి కోరాసు మన వైపు వేసేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలాగ క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రేట్ కటింగ్ అయితే ఇలాగ స్ట్రేట్గా వేసుకోవాలి. అయితే వీళ్ళకి షేప్ ఎక్కువ ఇష్టపడరు కాబట్టి సగం క్రాస్ మాత్రమే వేస్తున్నాను. సగం క్రాస్ అంటే మనకి ఇలాగ మరీ ఎక్కువ క్రాస్ కాకుండా సగం క్రాస్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసేయండి. మనం బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మనం కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా. అందుకనే బ్యాక్ పార్ట్ ఇంపార్టెంట్ అని ప్రతిసారి చెప్తూ ఉంటాను. సో ఇలాగా మొత్తం కూడా నెక్ దగ్గర, చంక దగ్గర, వీపు పార్ట్ దగ్గర ప్రతి చోట కూడా మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి మన మెథడ్ ప్రకారం. ఇక్కడ 3 మార్కింగ్ వేసుకుంటే మనకి రౌండ్ అనేది నీట్గా తిరగడానికి మనకి వీలుగా ఉంటుంది. వీపు పార్ట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి స్కేల్ తోటి. ప్రతిది కూడా స్కేల్ వాడితేనే మనకి ఫిట్టింగ్లు బాగా వస్తాయండి, వంక టింకర కాకుండాని. తర్వాత వచ్చేసి front part neck, front part height చూసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. హుక్స్లు అన్నీ పెట్టేసుకుని షోల్డర్ తిన్నగా ఉండాలండి, ముందుకి రాకూడదు అనమాట. ఫ్రంట్కి కరెక్ట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నెక్ డీప్ వరకు నాకు వచ్చేసి 6.25 వచ్చిందండి. 6.25కి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా 6.25కి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా రౌండ్ తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే ఇంకో ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఇలాగ ఫ్లోర్ మీద పెట్టేసేయండి. చేతిలో పెట్టుకుంటే సాగిపోతుంది. పైన కుట్టు దగ్గర నుంచి కింద చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి ఎంత ఉందో చూసుకోవాలి.
పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూసుకోవాలి. నాకు 12.5 వచ్చిందండి. అంతే మార్కింగ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. 12.5 కరెక్ట్గా వచ్చింది ఖర్చుతో కలిపి. ఆ 12.5కే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా పట్టేసుకుని మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్రంట్ పార్ట్ అర్థం కావట్లేదంట, అందుకుని. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. సో నేను అదే మార్కింగ్ పైన షోల్డర్ ఖర్చు వదిలేసుకుని కింద మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఎంతైతే మార్కింగ్ వేసుకున్నా అంతా ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుంటే మీకు కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి ఉంటుంది కదా, కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా ఉక్సు పట్టి లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 2.25కి ఒక మార్కింగ్, అక్కడ నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఒక 1 1 ఇంచు తీసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచే ఖర్చు నుంచి తీసుకోవాలి. మనకి ఖర్చుతో సహా తీసుకుంటేనే ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి. ఇక్కడ రౌండ్ అనేది నీట్గా చుట్టేసుకోండి. ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్ దగ్గర ఎంత వచ్చింది చూడండి. నాకు 4 ఇంచులు వచ్చింది. 4లో సగం 2 ఇంచులు, 2 ఇంచుల దగ్గర నుంచి 2.25 వరకు పొడుగుతోటి నేను ఒక డాట్ వేశాను. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి సైడ్ జాయింట్ వైపు కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. అయితే నాకు ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు వస్తున్నాయి అక్క అనుకుంటే నేను రీసెంట్గా కొన్ని వీడియోస్లో చెప్తా ఉంటాను కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోవాలని. ఆ మెథడ్ కూడా చాలా బాగుంటుంది. ఈ మెథడ్ ఒకటి, ఆ మెథడ్ కూడా ఒకటి ఉంటుందండి. ఏ మెథడ్ అయినా సరే మీరు తొందరగా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇలాగ నీట్గా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలాగా చూడండి, సైడ్ జాయింట్ వైపు కూడా అంతేనండి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ కట్ చేయకండి, మళ్ళీ ఫిట్టింగ్ ఫినిషింగ్ అన్నీ పోతాయి. ఇలా నీట్గా ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి.
సో అయిపోయిందండి, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం ఇక్కడ కూర ఉంది కదా, ఈ కూర ఉన్నది ఫస్ట్ అయితే 1.25 ఇంచుతో అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్లో మనం పట్టి అతుక్కుంటాం కదా డాట్స్ దగ్గర, దానికోసం అయితే ఈ పట్టి అనేది బాగా వాడుకోవచ్చు. సో ఇప్పుడు మిగిలిన క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. అయితే షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు మీరు స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ ఉండకూడదు, తర్వాత సరిగ్గా నీట్గా రాదు. ఇలా స్ట్రేట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి పొడుగు వచ్చేసి నేను 11 ఇంచులు తీసుకుంటున్నాను, 10.5 11 ఇంచులు తీసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత విడత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత వచ్చిందో చూడండి. ఒక పావించు పైకి వదిలేయండి ఖర్చు కోసం. మనకు వచ్చేసి 2.5 దాకా వచ్చిందండి. అయితే మనకి పాతకు 3 వరకు పెట్టుకోవచ్చు. కొంచెం షేప్ ఇద్దాం, ఇక్కడ షేప్ ఇస్తే నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక పావించు పైకి వదిలేస్తే నాకు 3 ఇంచుల దాకా వచ్చింది దగ్గర దగ్గర. సో ఇప్పుడు 3 ఇంచులు అనేది సరిపోతుంది. ఇక్కడ ఒక 3 ఇంచుల కన్నా ఒక గీత తక్కువ వచ్చింది, ఇక్కడ మార్కింగ్ వేసుకుంటున్నాను. అదే పొడుగు వచ్చేసి షేప్ బెల్ట్ మనకి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుని మార్కింగ్ వేసుకోండి. ఖర్చులు కావాలి కదా, పైన ఒక పావించు కింద ఒక పావించు. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర కూడా ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి ఇక్కడ నుంచి ఇలాగా. సో నాకైతే 2.5 వచ్చింది. 2.5కి అయితే ఒక మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేశాను. సో అయిపోయిందండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ ఉందో సేమ్ అంతే. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే. ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుందాం. లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాము. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకోండి. పెద్ద బార్డర్ వచ్చింది. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి.
తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఈ చూడండి బుటాస్ చూడండి, బుటాసు స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి, నిలబడి ఉండాలన్నమాట. బుటాసు మనకి ఉల్టా రాకూడదు బుటాస్ అనేవి. ఇలా పెట్టేసుకుని ఫస్ట్ తర్వాత వచ్చేసి మనకి హాఫ్ క్రాస్లో ఉండాలి. మనం కటింగ్ చేసినప్పుడు ఎలాగైతే పెట్టామో అలా పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ షేప్ బెల్ట్ అంతే. ఇప్పుడు ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చూడండి ఎలా మార్క్ మనం సెట్ చేసుకున్నామో అలాగే ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చూసుకోవాలండి, అడుగు భాగంలో కూడా కరెక్ట్గా ఉన్నాయా లేయర్స్ లేవా అని. అంతేనండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. డీప్ నెక్ బ్లౌజ్కి అయితే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఇలా కొంచెం 9 నెంబర్ వస్తే డీప్ నెక్ 9 నుంచి 9 పైన ఏదొచ్చినా కూడా, అంతకంటే తక్కువ వస్తే ఇలా నెక్ కింద నుంచి చూసుకోవాలి. ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.